ఆగస్టు పదిహేను చెప్తాడు రేవంత్ అన్న. ఆగస్టు పదిహేను ఏ ముహూర్తమే అది? ఏ ముహూర్తము? భద్రాచలం పోతాడు రాముల వారి ఒట్టు అంటున్నాడు, యాదాద్రి పోతాడు లక్ష్మీనరసింహస్వామి ఒట్టు అంటున్నాడు, ఆలంపూర్ పోతుడు అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు, ఈడికచ్చుడు రాజేశ్వర స్వామి మీద ఒట్టు అంటున్నాడు. నేను దేవుడి గురించి మాట్లాడుతాను, బండి సంజయ్ హిందూ అంటున్నాడు, దేవుడి గురించి మాట్లాడుతున్నాడు. కానీ రేవంత్ అన్నకి ఎవరు దిక్కండి? లాస్ట్కు దేవుడే దిక్కా. లాస్ట్ ఆ దేవుడి మీదే ఒట్టు పెట్టబట్టే. మరి ఇవన్నీ ఇల్లు జాగా లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా అన్న? విద్యార్థులకు విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షల రూపాయలు ఇస్తానని ఇచ్చిండా? మరి ఏమి అని కాంగ్రెస్ పార్టీకి మళ్ళా ఓటు వేస్తారా? ఎన్నికల ముందు ఏమన్నారు? హే మాది భగవద్గీత, మా మేనిఫెస్టో భగవద్గీత, బైబుల్, ఖురాన్ అన్నాడు. ఇప్పుడు అవి మర్చిపోయాడు. ఇప్పుడు దేవుని మీద ఒట్టు పెట్టుడు స్టార్ట్ చేసిండు రేవంత్ అన్న. మరి అప్పుడు వేసిన ఒట్టు ఏడిపోయిందో, ఒట్టు తీసి ఏడబెట్టవో, గట్టు మీద ఎందుకు పెట్టావో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇలా హుజూరాబాద్ లో ఆలోచించాలి. ఇలా ఇలా ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి ఒక్క గ్యారెంటీ ఇయ్యలే, మళ్ళా మోసం చేసే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి లేకుండా రైతులు ముఖ్యంగా ఆలోచించాలి, రైతులు ఆలోచించాలి. మీకు డిఏపి బ్యాగు అసలు ధర ఎంత, మీకు వచ్చేది ఎంత, దాని మీద సబ్సిడీ ఎంత, ఎవరిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. యూరియా అసలు బస్తా ఎంత, మీకు వచ్చేది ఎంత, దాని మీద ఇచ్చే సబ్సిడీ ఎవరిస్తున్నారో ఆలోచించండి. ఇలా అన్ని సబ్సిడీలు అన్ని నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే, ఇక్కడ నేను ఓటేసి నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటు వేయకుంటే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేల రూపాయలకు పైగా అదనపు భారం పడుతుందన్న విషయాన్ని రైతాంగంగా గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే సబ్సిడీలే ఉండయి, అన్ని సబ్సిడీలు ఎత్తేస్తారు. ఇక్కడ రామగుండంలో ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి ఇలా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని తిరిగి తెరిపించిన ఘనత నరేంద్ర మోడీ గారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఊహించుకోలేమన్నారు. ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు అవసరమా కాదా ఒక్కసారి ఆలోచించండి.